6 గ్యారంటీలు 66 మోసాలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని ఎంపీ ఈటల రాజేందర్ విమర్శించారు. 5 డిఏలు పెండింగ్లో ఉన్నా కూడా ఈ ప్రభుత్వం ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. 317 జీవో కోసం కొట్లాడిన పార్టీ బీజేపీని గుర్తు చేశారు. హైడ్రా పేరుతో అమాయకులను రోడ్ల పాలు చేసిన పాపం కాంగ్రెస్దే అన్నారు ఈటల.
సపోర్ట్ చేస్తా అన్నటువంటి వ్యక్తులకు కానీ, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తా అన్నటువంటి వ్యక్తులకు కానీ మేము ఓటు వేయం. ఇంకా బాధ అనిపించే అంశం ఏంటంటే, ఎవరు గెలిచినా మా దాంట్లోకే అవుతారని చెప్పి అధికార పార్టీ అయితే ప్రగల్భాలు పలుకుతా ఉందో, పగడకాలు కంటా ఉందో, ఈసారి ఆ అవకాశం కూడా ఇయ్యం సారు. బాజాప్తా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయితేనే ఇవాళ బరిగీసి కొట్లాడతారనేటువంటి భావన వ్యక్తం చేస్తాం. మోడీ గారు వచ్చిన తర్వాత దేశంలో సురక్షితం, దేశం సుభిక్షం, దేశంలో నిరుద్యోగ సమస్య పరిష్కారానికి వాళ్ళు పడుతున్న తపన, ఇక్కడ make in India, made in India ఇవాళ స్లోగన్ పరిమితం కాకుండా ఎట్లా మోడీ గారు సపోర్ట్ చేస్తున్నాడు, నేషనల్ హైవేస్ ఏంటి, 2014 లోపు ఎయిర్పోర్ట్ల సంఖ్య ఏంది, 2014 లోపు రైల్వేస్ పరిస్థితి ఏంది, కంపేర్ చేస్తే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఆనాటి ప్రభుత్వాలు కోల్ స్కాములలో, బోఫర్ స్కాములలో, 2G స్కాములలో సొంత మంత్రులే జైలుకు పోయినరు. ఇవాళ ఎక్కడ ఏది లేకుండా ప్రపంచంలో అతివేగంగా అభివృద్ధి చెందుతున్న దేశంగా ఇవాళ మోడీ గారి నాయకత్వంలో ఒక భరోసా వచ్చింది. ఒక్క మాట చెప్పాలంటే భారతమాత ముద్దు బిడ్డలుగా ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా కూడా ఆమె ఇండియన్ అని గల్లెగిరేసి చెప్పుకున్నటువంటి స్థాయికి గౌరవాన్ని పెంచిన బిడ్డ మోడీ గారు, పార్టీ భారతీయ జనతా పార్టీ. దాని ఫలితమే ఇవాళ మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలిపించారు, హర్యానాలో జరిగిన ఎన్నికలు గెలిపించారు, ఆఫ్టర్ 27 ఇయర్స్ ఢిల్లీ రాజధానిలో ఇవాళ గెలిపించారు. ఇవాళ ఒక్కటే అంటున్నారు, మోడీ గారిని ఎంత బలపరచుకుంటే భారతీయ జనతా పార్టీ ఎన్ని సంవత్సరాలు అధికారం ఉంటే ఈ దేశం మోడీ గారి చేతుల్లో, మోడీ గారి నాయకత్వంలో ఇవాళ అన్ని రంగాల్లో పురోగమిస్తున్నటువంటి భావన వ్యక్తమైతా ఉంది. కాబట్టి అటు బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తా అన్నటువంటి